చిన్న ఇచ్చేది నేను రావాలా? ఎందుకు వస్తున్నాను మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు కోర్టు మాట్లాడతాను
కాదు, రమ్మనడం ఏందా పెద్ద ఆయనని? ఆ తెలంగాణ ఉద్యమకారుని రమ్మనడం ఏందా మీరు? ఆయన రమ్మను.
ఇన్స్పెక్టర్ పోలీసు ఆయన ఎవడే?
ఆయనకైతే ఏంటి, ఆయన ఏం తప్పు చేసి ఏం తప్పు చేసింది చెప్పండి?
పోలీసు రాజ్యం అయితే ఏం చేసింది చెప్పు.
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు వాళ్ళు చెప్పు.
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు రాజ్యం అయితే
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు? రమ్మని చెప్పండి.
పోలీసు రాజ్యం అయితే
ఆయన తెలంగాణ ఉద్యమకారుడు అబ్బా, సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? మీరు వాళ్ళ వాళ్ళ కిందనే ఉంటారా మీరంతా? ఇంకా ఎప్పటికీ
లేదు రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరంతా ఎప్పటికీ.
అంటే ఆందోళన ముందుకు అడుగుతారా మీరు? సరిపోతుంది ఆందోళన. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు లేదు. పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మని మీరు డీసీపీ ఎవరు రమ్మని? డీసీపీ రమ్మని. డీసీపీ నేను పిలుస్తున్నా రమ్మని. డీసీపీ ఎవరు రమ్మని? డీసీపీ పిలుస్తాను నేను. డీజీ నేను స్వయంగా పిలుస్తాను. ఏం మాట్లాడుతున్నావు? అంత అంతనా అంత మూతి రాస్తారా మీరు? మూతి రాస్తారా మీరు?
ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత నాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్ పిలవడం?
వాళ్ళకు వాళ్ళకు సందులు మూస్తారు, దొంగలకి సందులు మూస్తారు, ఏం తెలుసు మాకు తెలిసింది.
మొత్తం ఎట్లా తయారైందంటే.
అంటే పోలీసు వాళ్ళ తరపు వచ్చింది. ఏం ఆంధ్ర చెప్పాలి, హమ్ జాగ్తే హే తుమ్ బాగ్తే హే, అది చూపించాలి వాళ్ళకు. మళ్ళా వాడు లూటీ చేస్తుంటే మనం లాఠీ లేపాలి.
సార్ మీరు గొడవ ఇప్పుడు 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 గొడవ చేసింది కదా, దేనికోసం సార్?
వాళ్ళ సినిమాలు ఇక్కడ తెలంగాణ నడపనే వద్దు. మేము అడగడానికి ఇంత చిన్నగా ఉందేమయ్యా అంటే వాడు లాగుతున్నాడు. వాడు వచ్చి వాడు ఆడు కూర్చున్నాడట, నేను పోయి పిటిషన్ ఇవ్వాలన్నట. ఎందుకు పిటిషన్ ఇవ్వాలి? నా బుద్ధి లేదా, సోయలేదా? కొట్టలేదు, నెట్లేదు, నాకేం కొట్టలేదు, కొట్టలేదు, లేదు చేయలే, పక్కగా పోలేదు.
ఆహా, మీరు మీరు చాంబర్ మీరు చాంబర్ మీద దాడి చేసిండ్రని,
కొట్టే నేను కొట్టలేదు లేదు, లాగింది ఎవడో చదువులేదు కదా. అడుగుతుంటే ఇంత జపం ఉందంటే వాడు నేను పోయి పిటిషన్ ఇవ్వాలంట. వాడు పిటిషన్ ఇస్తారా? పిటిషన్ ఇస్తారంటే వాడు చేస్తారట. ఇట్లా చదువులేని వాళ్ళు గ్రూపులు బ్యూరోక్రాటిక్గా మాట్లాడతారా మీరు?
వాడు చాంబర్ మీద దాడి చేసిండ్రు అంటున్నారు సార్.
అంత
తెలంగాణ వాళ్ళు చాంబర్ మీద దాడి చేసిండ్రు అంటున్నారు వాళ్ళు.
దాడి చేస్తే తగలబడ్డా చూడు, దాడి పగిలిందా తగిలిందా, నీ తలకా పగిలిందా, నీ గుర్రం పగిలిందా, ఏం పగిలిందా అడగాలి కదా. చేస్తాం, అడిగితే అడిగితే తప్పవుతుందా? అడుగుతాం మేము, ఎందుకు అడగం? దాడి చేసుడు కాదు ఇక్కడ బతకనీయం నిన్ను. నువ్వు తెలంగాణ ప్రాంతేతరుడు దోపిడీ చేస్తే పొలిమేర దాకా పాల తోడుతాం, ప్రాంతం వాడే దోపిడీ చేస్తే ప్రాంతంలో పాత్ర పెడతామని మన స్లోగన్ అది. అందుకని నువ్వు ప్రాంతోత్తరుడివి, ఈ కులతత్వం ఉంది, ప్రాంతీయ తత్వం ఉంది, దేశభక్తి లేదు నీకు, అంత బూత్ సినిమాలు తీస్తావు. కాబట్టి బూత్ సినిమాలు నిషేధించాలి. సెన్సార్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తాడు వాడి సినిమాలకు? అన్ని బూతే కదా సినిమాల్లో. అందుకని ఆఖరికి బెల్లెలతో ఎక్కిరించుకుంటూ సినిమాలు తీయాలని చూసారు. అప్పుడు ఆందోళన జరిగితే ఆగిపోయాడు వాడు. చంద్రబాబు నాయుడు వీళ్ళందరికీ ప్రాపకమంతా ఎవరు? చంద్రబాబు నాయుడు ఏజెంట్లు. చంద్రబాబు నాయుడు ఏజెంట్లు తెలంగాణ ఉండడానికి వీల్లేదు. తెలంగాణ ధ్వంసం చేసిన వాళ్ళు, పరిశ్రమలు మూసేసిన వాళ్ళు, వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, పారిశ్రామిక ఉత్పత్తి నాశనం చేసిన వాళ్ళు, కుటీర పరిశ్రమలు నాశనం చేసిన వాళ్ళు, తెలంగాణ ఎక్కిరించిన వాళ్ళు, అవహేళన చేసిన వాళ్ళు తెలంగాణ ఉండడానికి వీల్లేదు. మనం పొలిమేర దాకా పాలు తోడదాం. ఈ తెలంగాణ మనం తెలంగాణ ప్రజలు స్వాధీనం చేసుకోవాలి. పెట్టుబడి నుంచి ముక్తి చేయాలి, క్రౌడ్ ఫండింగ్ చేద్దాం, తీసుకొచ్చి తెలంగాణ ప్రజల సినిమాలు తీద్దాం. సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలే ఉండాలి. ఇప్పటిదాకా ఒకటి ఉండవద్దు. లేదా మీరు పాపాలు కడుక్కోవాలంటే సామాజిక చింతన ఉన్నవి దేశభక్తుల సినిమాలు తీయండి, బూత్ సినిమాలు మానేయండి. అప్పుడు మిమ్మల్ని క్షమిస్తాం.
ఏమో తెలియదు. పాశం యాదగిరి ఉన్నాడు, ఏందో కనుక్కుందాం. పాశం యాదగిరి ఉన్నాడు, ఏందో కనుక్కుందాం.
ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే ఆ బావిని ఎక్కడ తీసుకుపోతారు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. తెలంగాణ తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమను తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్రం తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు. ఎస్సీలు మనుషులే కాదు, ఈ చదువులు మాకొద్దని వాడు వేజెళ్ల సత్యనారాయణ తీసిండు. దళితని తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదాపాల్కే అవార్డు వచ్చింది. అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం వాడారు. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్న చూడండి, పైడి జయరాజు చిన్నది, ఈ దొంగలు పెద్దరాయుడు, లంగలు దొంగలు అందరూ పెద్దగా. నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి, దాశరథి బొమ్మ ఎందుకు లేదు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు. కాలేజీ ఎందుకు లేదు? సినిమాలు ఎంతమంది తెలంగాణలో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు? మీరు ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు? తెలంగాణ వాళ్ళు పెట్టరు మీరు, తెలంగాణ వాళ్ళు అంటరాని మీకు, తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్పకాశ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్పకాశ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే తెలంగాణ వాదులంతా లేవాలి, మళ్ళా తెలంగాణ సినిమా రావాలి, పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి, పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి, జై తెలంగాణ ఆడాలి, తెలంగాణ పౌరుషం ఏందో చూపించాలి. తెలంగాణ సాయుధ పోరాటం ఊరూరులో పది మంది చచ్చిపోయారు. ఎందుకు తీసారు మీరు? దొడ్డి కొమరయ్య సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? వెయ్యి ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మల్లో వెయ్యి మంది గోడలు తీశారు కదా బ్రిటిష్ వారు, ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీ పాడుమొఖాల చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళ సినిమాలు ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, వాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, ఈ దొంగలందరూ తీస్తున్నారు తెలుగు సినిమాలు. తెలంగాణ తెలంగాణ లేనే లేదు. ఎందుకు మీరు తురబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీదాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాణం ఎందుకు పోరు? వీళ్ళ సినిమాలు ఎందుకు తీయరు? ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాయుధ పోరాటం. మామూలు చరిత్ర కురాం రామరెడ్డి గురించి రా-